ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 25వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. అయితే సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే Tula rasi వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యం శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Tula rasi వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కటి ఫలితాలు సాధిస్తారు. సాంకేతిక విద్యపై కూడా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సాంకేతిక రంగాల్లో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే ఈ యొక్క Tula rasi వ్యక్తులకి వైద్య వృత్తులు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. అలాగే కొంతమంది లాయర్లుగా స్థిరపడే అవకాశాలు కూడా ఉంటాయి. Tula rasi లో జన్మించిన వారు ఎక్కువగా ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక అందరితో కలుపుకొని పోయే తత్వం ఉంటుంది. ఈ విధంగా 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాకుండా అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తుల్లో అత్యధికంగా కనిపిస్తుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు మీ చుట్టూ తానే తిరుగుతూ ఉంటారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, మీరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఉంటారు. కాబట్టి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో వారి వల్ల ఇదివరకు సమస్యలు ఎదుర్కొన్నారు, ఇక ముందు కూడా మీరు సమస్యలు ఎదుర్కోబోతున్నారు. కానీ మీరు గమనించలేకపోతున్నారు. మీకు సమస్యలు వస్తున్నాయి, నిరంతరం సమస్యలు మిమ్మల్ని బాధిస్తూనే ఉన్నాయి. కానీ ఆ సమస్యలకు కారణం ఏంటో మీరు గుర్తించలేకపోతున్నారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, మిమ్మల్ని అభిమానించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీపైన అసూయను పెంచుకుంటారు. మీ గురించి 10 మంది గొప్పగా చెప్తుంటే వారు తట్టుకోలేకపోతారు. మీకు ఎప్పుడూ కూడా ఏదో ఒక కీడు చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి 10 మంది మంచిగా చెప్తుంటే మీకు చెడ్డ పేరు తీసుకుని రావటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు ఏ చిన్న తప్పు చేసినా, ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకుని జీవితంలో ఎప్పుడూ మీకు చెడు జరగాలని, మీ పేరు బయటి వ్యక్తుల దగ్గర పాడు చేయాలని వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూ తానే ఉంటారు. కాబట్టి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క కను దృష్టి కూడా మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క కను దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అంతటి ప్రభావం నరదృష్టికి ఉంటుంది. ఎప్పుడైతే ఒక మనిషి మన పైన చెడు దృష్టిని కలిగి ఉంటారో, అలాగే అసూయతో కుళ్ళుతో వారు మనల్ని చూస్తారో, మనం ఎదుగుతుంటే ఓర్వలేకపోతారో, అటువంటి వారి యొక్క దృష్టి మనపైన ప్రతికూల ప్రభావాన్నైతే చూపిస్తుంది. మన జీవితంలో దానివల్ల అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క జనవరి 25వ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కూడా సాయంత్రం 4 తర్వాత ఒక సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా కాలం నుండి వారి యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీరు ఇదివరకు కూడా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే మీపైన ఒక ఆరోపణ మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పు మీపైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ విషయంలో మీరు తప్పు చేయకపోయినా పొరపాటుగా ఏదైనా చిన్న విషయం జరిగినా కానీ దాన్ని హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి వారు ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో తగిన జాగ్రత్తగా ఉండండి. అలాగే శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ శివ భగవానుడికి మీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఏ సమస్య అయితే మీకు పొంచి ఉందో ఆ సమస్య నుండి మిమ్మల్ని బయటకు తీసుకుని రమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడు మీకు పొంచి ఉన్నటువంటి ఆ యొక్క సమస్యను మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా చేస్తాడు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇదివరకు ఎప్పుడు కూడా వారు మీకు సపోర్ట్ ని అందించలేదు. ఈ రోజు దినఫలాల్లో మంచిగా సపోర్ట్ ని అందిస్తారు. కొన్ని సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తారు. ఆ సూచనలు, సలహాలు మీ యొక్క వ్యాపార జీవితాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా సానుకూల పరిణామాలనైతే చూడబోతున్నారు. అంటే మీరు ఏదైనా మార్పును మీ యొక్క ఉద్యోగంలో ఆశిస్తున్నట్లయితే కనుక ఆ మార్పు ఈ రోజు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్థానంలో మార్పు కావచ్చు, లేదా ఇంక్రిమెంట్ కావచ్చు, లేదా ప్రమోషన్ కావచ్చు, ఇలా ఏదైనా మీరు ఆశపడుతున్నారు, ఆ కోరిక కోరికగానే మిగిలిపోతుంది. అర్హత ఉండి కూడా మీరు పొందుకోలేకపోతున్నట్లయితే మీ కోరిక ఈరోజు దినఫలాల్లో నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు ఉన్నారో ఈ రోజు రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. అది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే మొబైల్ మాట్లాడుతూ మీరు రోడ్డు క్రాస్ చేయటం కానీ, డ్రైవింగ్ చేయటం కానీ మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ యొక్క అజాగ్రత్త అనేది మీకు అస్సలు పనికిరాదు. కేవలం ఈ రోజు మాత్రమే కాదు, ఎప్పుడు కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. అలాగే అజాగ్రత్తగా ఉండకూడదు. అది మీకు ప్రమాదాలను తీసుకుని వస్తుంది. అలాగే తులారాశికి చెందిన వారు 70 ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఈ రోజు కొంత ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా చూస్తే కనుక అనవసరమైన ఖర్చులు చేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల అనారోగ్య నిమిత్తం కూడా మీకు డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ సాయంత్రం 4 తర్వాత మీరు ఒక సమస్యను ఎదుర్కోబోతున్నారు. అంటే మీపైన కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకున్నటువంటి వ్యక్తుల మూలంగా ఒక సమస్యలో మీరు చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అది మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.